biryani biryani అంటే ఇది food కాదు, ఇది ఒక ఎమోషన్. రోజు తిన్న బోర్ కొట్టిన food ఏదైనా ఉందంటే అది నా దృష్టిలో అయితే biryaniయే. ఈరోజు నేను మీకు మటన్ బిర్యానీ చేసి చూపిస్తాను, వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel R S K vlogs. ముందైతే ఈ video కి ఒక లైక్ కొట్టండి. దీనికోసం అర కేజీ మటన్ని శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఒక గుప్పెడు వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర. దీంట్లోనే హోల్ గరం మసాలా కూడా వేయండి. రెండు biryani ఆకులు, కొంచెం షాజీరా, జాపత్రి, జాజికాయ, రెండు స్టార్ అనాస్, చెక్క, లవంగ, యాలకులు ఇవన్నీ కూడా వేసేసుకోండి. అలాగే ఒక కప్పు పెరుగు, అరబద్ద నిమ్మరసం కూడా పిండుకోండి. అన్నీ వేసేసుకున్నాం కదా, ఇక మిక్సింగ్. మనం వేసిన మసాలాలు, ఉప్పు కారాలు ఈ మటన్కి బాగా పట్టేలాగా బాగా కలిపి అరగంట పక్కనుంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద cooker పెట్టి ఒక స్పూన్ నెయ్యి, ఒక పెద్ద గరిటెతో ఆయిల్ వేసుకోండి. ఇది కాగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ వేసుకోండి. సేమ్ మన మటన్లో ఏమేం కలిపామో సేమ్ అదే మసాలాలు దీంట్లో కూడా వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి వేగనివ్వండి. ఇప్పుడు ఒక టమాటాని ముక్కలుగా కోసి ఇది కాస్త మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఒక స్పూన్ మసాలా పొడి, ఇంకాస్త ఉప్పు వేయండి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసి బాగా కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు cooker కి మూత పెట్టి రెండు విజిల్స్ రానిచ్చుకోండి. అన్నట్టు నేను దీంట్లో ఎటువంటి నీళ్లు పోయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నిమ్మరసం, పెరుగు అన్నీ వేసుకున్నాం కదా. అలాగే మటన్ కడిగినప్పుడు కాస్త కూస్త వాటర్ కూడా ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఇప్పుడు నేను మూడు కప్పులు బియ్యాన్ని గంట ముందే నానబెట్టుకున్నాను. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీస్తే చూసారా, మటన్ చక్కగా కుక్ అయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్లు వంపేసుకుని దీంట్లో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ ఈ రైస్కి కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. ఇది కాస్త ఈ నూనెలో వేగుతుంది. ఇప్పుడు ఒకటికి ఒకటి చొప్పున నీళ్లు పోయండి. నేను మూడు కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడున్నర కప్పులు నీళ్లు వేస్తున్నా, ఒక అరకప్పు ఎక్స్ట్రా, ఎందుకంటే మటన్ కూడా కొంచెం కుక్ అవ్వాలి కదా. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పైనుంచి ఒక స్పూన్ నెయ్యి కూడా వేయండి. ఇప్పుడు ఈ cooker కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చుకుంటే టేస్టీ టేస్టీ మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఆ స్మెల్ ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా అద్దరిపోతుంది అసలు నిజంగా. చూసారా biryani ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. నేను ఈ biryaniలోకి కాంబినేషన్గా పెరుగు పచ్చడి చేసుకున్నాను, అలాగే ఆనియన్స్, లెమన్ కూడా పెట్టుకున్నాను. ఇంకా నేను దీంతో పాటు ఎక్స్ట్రా టేస్ట్ కోసం మటన్ ఫ్రై కూడా చేశాను. ఈ మటన్ ఫ్రై recipe ఇంకొకసారి చూపిస్తాను. ఇంతకీ మీకు biryaniలో ఏ biryani అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Have a happy Sunday friends. Thanks for watching this video. ఈ video మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.